నీ పేరు విలియం అని చెప్పినావు కదా.
ఎవరు కూడా వేస్తావు నాకు.
ఓ చేయి నొప్పి ఉంది నా. విలియమ్స్, నీ మెయిల్ ఐడి ఐడియా ఉందా? గుర్తుందా? ఒకసారి ఓపెన్ చేయి నీ మెయిల్ ఐడి. ఏంది ఒకసారి చెప్పు నాకు.
గోపి ఈత కొట్టి రెడీమేడ్.
ఓకే, ఒక్కసారి ఓపెన్ చేయి చూద్దాం. గుర్తొస్తలేదా?
గుర్తొస్తుంది.
వచ్చిందా? ఒకసారి ట్రై చేయి మళ్ళీ. టెన్షన్ ఏం పడకు, ప్రశాంతంగా ఓపికతో కొట్టు. అకౌంట్ బ్లాక్ అవుతుంది మళ్ళీ, గుర్తు తెచ్చుకో, తొందర ఏం పడకు. ఓకే అయింది. Very good, very good, very good, very good. Mail ID open అయింది. డాక్యుమెంట్స్ ఏడు ఉన్నాయో చూసుకో ఇక. ఏం పేరు ఇది? విలియమ్స్ గోపి ఈత కొట్టు అని ఉంది కదా.
అవును అవును.
నీ పేరు విలియం అని చెప్పినావు కదా,
పాత పేరండి.
పాత పేరా? మరి గోపి ఈత కొట్టు అని ఉంది కదా, విలియమ్స్ విలియమ్స్ అని చెప్పినావు కదా, అసలు పేరు నీది గోపి ఈత కొట్టు కదా.
ప్రొఫైల్లో ఉంటుందండి.
అవునా, మేము అప్పటి నుంచి విలియమ్స్ అనుకుంటున్నాము.
పాత పేరండి.
పాత పేరా? మరి గోపి ఈత కొట్టు అని ఉంది కదా, నువ్వు రాంగ్ చెప్పినావు.
అవునండి.
అంటే అది పక్కన ఉంది, అది వేరే వాళ్ళు సాదుకున్న వాళ్ళ పేరు.
అవును.
ఓకే, కానీ అసలు పేరు మాత్రం గోపి ఈత కొట్టినది.
పేరు మారే
అట్నే ఆ డాక్యుమెంట్స్ అనేది నువ్వు చదువుకున్న సర్టిఫికెట్స్ ఏయి, నీ పాస్పోర్ట్ ఏడుంది,
చూస్తాను. సర్టిఫికేట్స్.
సర్టిఫికెట్స్ అవి ఏంది విలియం ఇది? 10th సర్టిఫికెటా?
ఉంటుంది.
ఎంత బాగున్నావు చూడు, ఎంత స్మార్ట్గా ఉన్నావు విలియం. ఎన్ని మార్క్స్ వచ్చినాయి అప్పుడు 10thలో?
3 years.
387 marks వచ్చినాయి. ఏ ఇయర్లో చూడు ఒక్కసారి, ఇయర్ చూడు, 1996, 1996లో 386 10thలో మంచి మార్క్స్ వచ్చినాయి చూడు. బాబా, ఇంత మంచి చదువు చదువుకొని ఏంది విలియమ్స్ నువ్వు. ఇంకా డాక్యుమెంట్స్ ఓపెన్ చేయి.
బా బా బా, ఏం సర్టిఫికెట్లు, అన్ని సర్టిఫికెట్లు అన్నీ స్కాన్ చేసుకొని ప్రతి ఒక్కటి మినిమం మీరు చూడొచ్చు, దాదాపు ఒక 20-22 సర్టిఫికెట్లు ఆయన స్టడీ కావచ్చు, జాబ్ పర్పస్ కావచ్చు, పాస్పోర్ట్ కావచ్చు, ప్రతి ఒక్క సర్టిఫికెట్ మెయిల్లో భద్రపరుచుకున్నాడంటే ఎంత ఆలోచన ఉన్నటువంటి వ్యక్తి చూడండి.
అన్నీ ఉన్నాయి.
కానీ మధ్యలో వాళ్ళ అమ్మ చనిపోవడము, వాళ్ళ అక్కయ్య గారు చనిపోవడము, దుబాయ్ నుంచి రావడము, డిస్టర్బ్ అయిపోవడము, తనకు తాను శిక్షించుకొని నరకయాతన అనుభవించినటువంటి పరిస్థితి. కానీ ఏదేమైనా మొత్తం మీద మనం మాత్రం ఆయన డాక్యుమెంట్స్ అయితే అన్నీ కూడా మనం సంపాదించగలిగినాం.
కానీ ఖరాబ్ చేయలేదు.
మొత్తం మీద ఆయన మెయిల్ ఐడిలో ఉన్నటువంటి డాక్యుమెంట్స్ అన్నీ కూడా తీసి ఆయన ఇంకా మరి ఫర్దర్గా ఏమైనా జాబ్ చేయాలనుకుంటున్నాడా, ఇంకా ముందు ముందు ఏదైనా జాబ్ చేస్తానని ఒకవేళ ఆలోచన ఉంటే మాత్రం తప్పకుండా ఆయనకు మనం ఒక మంచి జాబ్ ఇప్పించి ఆయన కుటుంబం ఉంటే కుటుంబాన్ని కూడా అప్పగించే ప్లానింగ్ అయితే చేస్తున్నాం. మనం చేస్తున్నటువంటి పని ఏందయ్యా అని అంటే ఇది. ఫస్ట్ ఎలా ఉన్నాడో ఒక్కసారి మీరు ఊహించుకోండి. లవ్లో ఫెయిల్ అయిపోయి ఒక సంతోష్ నగర్ చౌరస్తాలో దీనమైన స్థితిలో కూర్చొని ఉంటే తీసుకొచ్చి ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయన హెయిర్ కట్ చేసుకోపోవడం, దాదాపు ఒక 2 నెలలు అదే గడ్డంతో అదే జుట్టుతో అందరినీ ఇక్కడ ఇబ్బంది పెడుతూ ఆఖరికి నా చెయ్యి కూడా మరి విరగొట్టి పరిస్థితి కూడా వచ్చింది. అయినా కూడా నేను పట్టు వదలలేదు. మొత్తం మీద ఆయనను మార్చాలి, మార్చిన తర్వాత మీకు చూపించాలి అని ఒక ఆలోచనతోటి అప్పటి ఫలితమే, అప్పటి కష్టమే, అప్పటి నరకయాతనే ఈరోజు ఫలితం. చూడండి ఇలా ఉన్నాడు మీ ముందు. సో ఆయన మెయిల్ ఐడిలో చూస్తే డాక్యుమెంట్స్ మాత్రం నిజంగా కళ్ళు బయలు గమ్మిపోతున్నాయి. మొత్తం మీద ఇలాంటి వాళ్ళకి సహాయం చేయడమే ఒక మెయిన్ ఉద్దేశం కాబట్టి సో మీరందరూ సపోర్ట్ అందించి సో ఇలాంటి అభాగ్యులకి మీరు తోడ్పాటు అందిస్తే ఇంకా ముందు ముందు కూడా ఇలాంటి ఆణిముత్యాల్ని మీ ముందుకు తీసుకొస్తాను నేను. Thank you. నేను మీ గట్టుగిరి, Matrudevobhava Anadha Ashramam.